Bangle hands ప్రోడక్ట్స్ని ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ఇది చింతకాయ పండు మిరపకాయ సీజన్లో రెండవ బ్యాచ్ అండి. ఇంకా చింతకాయ తెలంగాణ స్టైల్ వెల్లుల్లి లేకుండా అనేది ఇంకా తయారు చేయలేదు. అది చేశాక కూడా మీకు డిస్పాచ్ చేస్తానండి. ఇది ఓన్లీ ఇప్పుడు వీడియోలో పండు మిరపకాయలు చూసి ఓ కస్టమర్ పండు మిరపకాయలు ఇష్టపడి తను కావాలని అడిగారు. ఇది ఓన్లీ పండు మిరపకాయ పేస్ట్ అండి. ఇది వచ్చేసి మనకు ఆంధ్ర స్టైల్ చింతకాయ పచ్చడి, ఇది తెలంగాణ స్టైల్ చింతకాయ పచ్చడి. ఇది చింతకాయ దుగ్గు అండి, అంటే చెక్కు తీసి ఉప్పు పసుపు వేసి దంచుతాము. వీటితో పాటు ఉసిరికాయ, పులిహోర paste, regular pro protein powder కాంబినేషన్స్తో కూడా కలిపి అడిగారు. ఇలా అన్నీ కలిపి డిస్పాచ్ చేస్తున్నాను. ఇది ఒక రకంగా చెప్పాలంటే బిగ్ బ్యాచ్ నేను చేయడంలో dispatches. Thank you so much for your cooperations and patience.